నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో హీలింగ్ ట్రీ హాస్పిటల్లో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎస్ఆర్ పాటిల్, డాక్టర్ సుమంత్ నుల్లు, డాక్టర్ అనిల్ ముద్దా, డాక్టర్ నిఖిత మాట్లాడుతూ మా హాస్పిటల్ కిడ్నీ సమస్యలు, పేషెంట్లకు ఏ సమస్య వచ్చినా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటామని అన్నారు. క్రిస్మస్ సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది, యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు. R T I nine news Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
అందరికీ నమస్కారం. నేను మీ doctor Sumanth Nallu, consultant general physician from Healing Tree Hospital, Sangareddy X Road. So మీ అందరికీ తెలిసే ఉంటుంది, మన హాస్పిటల్ ఆల్మోస్ట్ ఓపెన్ అయ్యి ఒక నెల రోజులు అవుతుంది. సో మా టీం గురించి, మా సర్వీసెస్ గురించి మీరు ఆల్రెడీ వినే ఉంటారు. సో ముందుగా మీ అందరికీ Christmas, Sankranti and new year శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో మన హాస్పిటల్ మెయిన్ ఏంటంటే twenty four by seven dialysis అనేది జరుగుతూ ఉంటుంది మన దగ్గర. And twenty four by seven మనకి kidney specialist doctor S R Patil sir అనే ఆయన మనకి అవైలబుల్గా ఉంటారు. So sir almost last fifteen ఇయర్స్గా కిడ్నీ పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఎంతోమంది కిడ్నీ ప్రాబ్లమ్స్ ట్రీట్ చేశారు, ఎంతోమంది పేషెంట్స్ని డయాలసిస్లో పెట్టి మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఆల్మోస్ట్ ఒక thirty five to forty kidney transplants చేసిన సార్ మన టీంలో ఉన్నారు. సో నేను, మా సార్, ఈ టీం అనేది మనది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. So three sixty five days మీ అందరికీ ఒక ఎక్సలెంట్ కేర్ ఇవ్వడానికి మేము ఇక్కడికి రెడీగా ఉన్నాము. అండ్ మీకు డయాలసిస్కి అయినా, నర్సింగ్కి అయినా అన్ని టీమ్స్ మాది వెల్ ట్రైన్డ్ టీమ్స్ ఉంటాయి. అండ్ మా నాకు ఇంకొక మేడం డాక్టర్ భానుప్రియ మేడం అని కన్సల్టెంట్ ఫిజిషియన్ ఉన్నారు. So any female female doctor కావాలన్నా, any female related problems madam కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటారు. అండ్ మన హాస్పిటల్ సెటప్కి వచ్చేసరికి completely established critical care team with I C U, ventilators, BiPAPs అన్నీ మన దగ్గర ఉన్నాయి. So any cases of emergency, any breathing difficulty, any chest pain, మీకు గుండెల్లో నొప్పి వస్తున్నా, ఆవేశంగా ఉన్నా, ఎనీ ప్రాబ్లం, ఏ ప్రాబ్లం ఉన్నా, పాము కాటేసినా, పాయిజన్ తీసుకున్నా, సో అన్నీ మనం ఎమర్జెన్సీస్ తీసుకోవడానికి ఎమర్జెన్సీ టీం ఉంటుంది, ఐసీయూ ఉంటుంది, మన దగ్గర ఓటీ ఉంది, ఆపరేషన్ థియేటర్ కూడా ఆపరేషన్ చేయడానికి ఎనీ ఆపరేషన్స్ మన దగ్గర టీం ఉంది. అండ్ మీకు ఫైనాన్సెస్కి సెటిల్ అయ్యేలాగా డీలక్స్ రూమ్స్ ఉన్నాయి, జనరల్ వార్డ్స్ కూడా ఉన్నాయి. సో మన మొత్తం టీం అంతా రెడీగా పెట్టుకొని మీ హెల్త్కి మనకి ప్రయారిటీ ఇవ్వడానికి మేము ఇక్కడ రెడీగా ఉన్నాము. సో మా టీం అందరి తరపున మరొకసారి మీ అందరికీ Christmas, new year and Sankranti శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
విషెస్తో పాటు మీ అందరికీ ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఇప్పుడు ఈ బయట చలి చాలా ఎక్కువగా పెరుగుతుంది. సో ఎటువంటి కిడ్నీ పేషెంట్స్ అయినా, హార్ట్ పేషెంట్స్ అయినా, షుగర్ పేషెంట్స్ అయినా బేసిక్గా ఈ చలిలో ఎక్స్పోజ్ అవుతే మీ అందరికీ ఇన్ఫెక్షన్స్ రావడం కానీ, జలుబు చేయడం కానీ, ఆయాసం రావడం కానీ అనేది చాలా ఎక్కువ జరుగుతూ ఉంటుంది. సో మీరు వేడి నీళ్ళు తాగడం, చలి ఎక్కువగా ఉంటే ఇంట్లోనే ఉండడం అండ్ వేడి నీళ్ళు ఉక్కలిచ్చడం ఇలాంటివి చేయండి. అండ్ ఎటువంటి ప్రాబ్లం ఏ టైంలో వచ్చినా మా టీం మీకు అవైలబుల్గా ఉంటుంది. మమ్మల్ని ఎప్పుడైనా మీరు సంప్రదించవచ్చు.
Bhanupriya Reddy from Healing Tree Hospital, uh, general physician. Uh, wish you a very happy and uh, Merry Christmas uh, with New Year and Happy Pongal. Yeah, ఆడవాళ్ళు ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీరు నన్ను రీచ్ అవుట్ అవ్వచ్చు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను అవైలబుల్ ఉంటాను. Yeah, thank you.
Sangareddy ప్రజలు, నేను నిఖితా అవాలే, working as managing director for Healing Tree Multi Speciality Hospital. మా హాస్పిటల్ సంగారెడ్డిలో ఎక్స్ రోడ్ దగ్గర ఉందండి. అండ్ మా హాస్పిటల్ లాంచ్ అయ్యి వన్ మంత్ అవుతుంది. ఈ హాస్పిటల్ లాంచ్ అవ్వడానికి మెయిన్ రీజన్ సంగారెడ్డిలో మేము మేజర్గా చూస్తున్న ఇష్యూస్ కిడ్నీ ఇష్యూస్. అండ్ ఈ కిడ్నీ ఇష్యూస్ చూడడానికి మన దగ్గరికి బయట నుంచి డాక్టర్స్ రావడం జరుగుతుంది. అండ్ ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి నా హాస్పిటల్లో ట్వంటీ ఫోర్ సెవెన్ అవైలబిలిటీగా నెఫ్రాలజిస్ట్ని లాంచ్ చేశాము. అండ్ లాంచ్ చేసిన nephrologist is the most great nephrologist of this department if you could ask me. And సార్కి ఫిఫ్టీన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఫిఫ్టీన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో ఎంతోమంది కిడ్నీ పేషెంట్స్కి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఇస్తూ వాళ్ళ హెల్త్ డెవలప్మెంట్ని చాలా అందంగా చేస్తూ సార్ అందంగా నా ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉన్న నెఫ్రాలజిస్ట్ని మేము లాంచ్ చేశామండి. Sir thirty five successful transplants చేశారు. అండ్ సార్ ఇక్కడ twenty four seven availability with three sixty five days ఉంటారు. మీకు ఏ రాత్రి డయాలసిస్ రిలేటెడ్ ఇష్యూ ఉన్నా, కిడ్నీ స్టోన్స్ రిలేటెడ్ ఇష్యూ ఉన్నా సార్ ఇక్కడే ఉంటారు మీ గురించి. అండ్ నా టీంలో ఇంకా ముఖ్యంగా మాట్లాడడానికి ఇద్దరు జనరల్ ఫిజిషియన్స్ ఉన్నారండి. ఫీమేల్స్ ఎప్పుడైతే మీకు ఫీమేల్ రిలేటెడ్ డాక్టరే కావాలి, మీరు కొంచెం ఫ్రీగా ఫినాన్షియల్గా పరంగా మాట్లాడుకోవడానికి ఫీమేల్ డాక్టర్ ఉన్నారు, బా Bhanupriya ma'am. And apart from that, as I have to speak, I have one more consultant physician, that is Sumanth Nullu. మీరు బాగా సుపరిచితులు అయి ఉంటారు. సార్ చాలా బాగా మాట్లాడుంటారు. మీరు క్యాంప్కి వచ్చినప్పుడు కూడా చూసి ఉంటారు. సార్ ఇక్కడ ఉన్నారు. ఇద్దరు doctors twenty four seven available ఉంటారు. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా, జనరల్ మెడిసిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏది ఉన్నా మీరు వచ్చి ఇక్కడ మాట్లాడుకోవచ్చు. అలాగే నా హాస్పిటల్ గురించి మాట్లాడాలి అన్న పాయింట్ వచ్చినప్పుడు I can surely say నా హాస్పిటల్ ఫుల్లీ ఎక్విప్డ్ ఉందండి. వెంటిలేటర్స్ ఉన్నాయి, ఈఆర్ మెడిసిన్ చూసే డాక్టర్స్ ఉన్నారు, ఇంటెన్సివిస్ట్ ఉన్నారు మా దగ్గర, ఐసీయూ ఉంది, హెచ్డి యూనిట్ ఉంది, dialysis twenty four seven availability ఉంది. Because nephrologist twenty four seven availability ఉండడం వల్ల ఆయన ప్రతిదీ చూసుకుంటారు. అండ్ కమింగ్ టు నా staff, I can surely say they are highly equipped with all the knowledge that is required to look out for the best patient care. I can promise best patient care twenty four seven three sixty five days available at Healing Tree Multi Speciality Hospital located at Sangareddy అండి. అండ్ ఈ అకేషన్ పరంగా నేను మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి firstly I would like to wish everyone a merry Christmas, a very happy new year which is coming. And apart from that అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి.